మొదలు, ఉద్యోగుల సమస్యలు మొదలు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మొదలు, రెడ్ బుక్ రాజ్యాంగం మొదలు, రెడ్ బుక్ రాజ్యాంగంలో ఎలా ఇబ్బందులు పెడుతున్నారో దగ్గర నుంచి చివరికి టీటీడీలో జరుగుతూ ఉన్న పరిస్థితులు, లడ్డు వ్యవహారం అయితేనేమి, పరకామణి వ్యవహారం అయితేనేమి, ఇంకా చివరిగా చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా తన కేసులను తాను దగ్గరుండి, ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు తానే దొంగ, తానే పోలీసు, తానే పబ్లిక్ ప్రాసిక్యూటరు, చివరకు తనదే గవర్నమెంటు, తానే అధికారుల మీద ప్రెజర్ పెట్టడము, తర్వాత తన మీద ఉన్న కేసులు తానే, తర్వాత తన మీద ఉన్న కేసులు తానే కోర్టులో పిటిషన్ ఎలా వేయించుకొని విత్డ్రా చేసుకుంటా ఉన్నారు అన్న కాడికి అన్న వివరాలతో అన్న కాడికి అన్న వివరాలతో చివరిగా ఫైనల్గా items
కోర్టులో పిటిషన్ ఎలా వేయించుకొని విత్డ్రా చేసుకుంటా ఉన్నారు, ఇది బెయిల్ వయలేషన్స్ కాదా ఇది బెయిల్ వయలేషన్స్ కాదా చివరిగా ఫైనల్గా కంక్లూజన్స్లోకి పోతాం. ఇవి by and large agenda కంక్లూజన్స్లోకి పోతాం. ఇవి by and large agenda items.
సుదీర్ఘంగానే ఉంటుంది. అంటే ప్రతి అంశము కూడా సుదీర్ఘంగానే ఉంటుంది.
రాష్ట్ర ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉన్న అంశాలే, రాష్ట్ర ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉన్న అంశాలే,
అంటే ప్రతి అంశము కూడా నాణ్యానికి ఇటువైపున వర్షను ప్రజలందరికీ కూడా, నాణ్యానికి ఇటువైపున వర్షను ప్రజలందరికీ కూడా.
తెలుసుకోవాల్సిన అంశాలు,
సో మొట్టమొదటిగా రైతుల సమస్యల దగ్గర నుంచి మొట్టమొదటిగా రైతుల సమస్యల దగ్గర నుంచి మొదలు పెడదాం.
తెలుసుకోవాల్సిన అంశాలు మొదలు పెడదాం. నిజంగా ఈరోజు రాష్ట్రంలో
వ్యవసాయం ఎలా ఉంది, రైతుల పరిస్థితి ఎలా ఉంది అన్నది, వ్యవసాయం ఎలా ఉంది, రైతుల పరిస్థితి ఎలా ఉంది అన్నది
నిజంగా ఈరోజు రాష్ట్రంలో నిజంగా చూస్తే
నిజంగా రాష్ట్రంలో పాలన సేవ్ ఆంధ్రప్రదేశ్, సేవ్ ఆంధ్ర అన్న పరిస్థితి మాదిరిగానే ఆంధ్ర రాష్ట్రంలో పాలన సాగుతూ ఉంది.
రాష్ట్రంలో పాలన సేవ్ ఆంధ్రప్రదేశ్, సేవ్ ఆంధ్ర అన్న పరిస్థితి మాదిరిగానే ఆంధ్ర రాష్ట్రంలో పాలన
అందరూ కూడా దేశం మొత్తం కూడా హలో ఇండియాస్, అందరూ కూడా దేశం మొత్తం కూడా హలో ఇండియాస్ నిజంగానే ప్రతి ఒక్కరం అనాల్సిన పరిస్థితిలోనే, ఈ రాష్ట్రంలో ఈరోజు అనాల్సిన పరిస్థితిలోనే మరి ముఖ్యంగా
మా రాష్ట్రం వైపు ఒకసారి చూడండి అని చెప్పి, మా రాష్ట్రం వైపు ఒకసారి చూడండి అని చెప్పి నిజంగానే ప్రతి ఒక్కరం పాలన సాగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో ఈరోజు పాలన సాగుతూ ఉంది.
అడుగులు ముందుకు వేస్తే, మరి ముఖ్యంగా అడుగులు ముందుకు వేస్తే వ్యవసాయం అన్నది 62% జనాభా దాని మీద ఆధారపడి ఉన్న, 62% జనాభా దాని మీద ఆధారపడి ఉన్న సెక్టర్.
వ్యవసాయం వ్యవసాయం అన్నది సెక్టర్. ఈ వ్యవసాయం అన్నది ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా కూడా, రైతులను సంతోషంగా పెట్టి, రైతులను సంతోషంగా పెట్టి,
ఈ వ్యవసాయం అన్నది ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా కూడా, వ్యవసాయం అన్నది ఒక పండుగగా వ్యవసాయం అన్నది ఒక పండుగగా
చేస్తేనే,
రైతు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం సంతోషంగా ఉంటుంది. రైతు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం, రైతు కూలీ సంతోషంగా లేకపోతే రాష్ట్రం ఎప్పుడూ కూడా ఎదగదు.
రైతు
రైతు కూలీ సంతోషంగా లేకపోతే రాష్ట్రం ఎప్పుడూ కూడా ఎదగదు.
వెనకడుగు వేయాల్సింది,
మా హయాంలో పండుగగా ఉన్న వ్యవసాయం, మా హయాంలో పండుగగా ఉన్న వ్యవసాయం దండుగలా మార్చిన పరిస్థితుల మధ్య ఈరోజు రాష్ట్రంలో దండుగలా మార్చిన పరిస్థితుల మధ్య ఈరోజు రాష్ట్రంలో వ్యవసాయం.
వెనకడుగు వేయాల్సింది. చంద్రబాబు నాయుడు గారి హయాంలోకి వచ్చేసరికి అది చంద్రబాబు నాయుడు గారి హయాంలోకి వచ్చేసరికి అది వ్యవసాయం కొనసాగుతూ ఉంది.
మొన్న ఈ మధ్యకాలంలోనే మనమంతా కూడా మోంతా తుఫాను, మొన్న ఈ మధ్యకాలంలోనే మనమంతా కూడా మోంతా తుఫాను
కొనసాగుతూ ఉంది. ఇంకా మన మనసుల్లో నుంచి ఇంకా చెరిగిపోలేదు, మొన్ననే కనిపిస్తూ ఉంది.
ఇంకా మన మనసుల్లో నుంచి అసలు ఆ మోంతా తుఫాను వచ్చినప్పుడు మీ అందరికీ కూడా, అసలు ఆ మోంతా తుఫాను వచ్చినప్పుడు మీ అందరికీ ఏ రకంగా దానికి బిల్డప్ ఇచ్చారని అంటే ఇక్కడ నుంచి చంద్రబాబు నాయుడు ఆర్టీజీఎస్,
ఇంకా చెరిగిపోలేదు, మొన్ననే కనిపిస్తూ ఉంది. అవగాహన ఉండే ఉండి ఉంటుంది. అసలు కూడా అవగాహన ఉండే ఉండి ఉంటుంది. అసలు ఏ రకంగా దానికి బిల్డప్ ఇచ్చారని అంటే
ఇక్కడ నుంచి చంద్రబాబు నాయుడు ఆర్టీజీఎస్
ఆర్టీజీఎస్ కార్యాలయంలోకి పోయి
ఆయనతో పాటు ఆయన కొడుకు, ఆయనకు తోడు ఆయనతో పాటు ఆయన కొడుకు, ఏ రకంగా ముగ్గురు కలిసి ఆయన దత్తపుత్రుడు, ఏ రకంగా దాన్ని అసలు ఎలాంటి బిల్డప్ ఇచ్చినారు అని అంటే వాళ్ళు ఇవ్వడము, దానికి తోడు వాళ్ళ ఎల్లో మీడియా వాళ్ళ ఈనాడు అయితేనేమి, వాళ్ళ ఆంధ్రజ్యోతి అయితేనేమి, వాళ్ళ TV5 అయితేనేమి, అసలు ఈనాడు అయితేనేమి, వాళ్ళ ఆంధ్రజ్యోతి అయితేనేమి, వాళ్ళ TV5 అయితేనేమి, అసలు ఏ లెవెల్లో బిల్డప్ తుఫాన్ను
ఆర్టీజీఎస్ కార్యాలయంలోకి పోయి ఆయన దత్తపుత్రుడు, ఆయనకు తోడు ఏ రకంగా ముగ్గురు కలిసి ఏ రకంగా దాన్ని అసలు ఎలాంటి బిల్డప్ ఇచ్చినారు అని అంటే వాళ్ళు ఇవ్వడము, దానికి తోడు వాళ్ళ ఎల్లో మీడియా, వాళ్ళ ఏ లెవెల్లో బిల్డప్ ఇచ్చినారు అని అంటే ఏకంగా వీళ్ళే ఇచ్చినారు అని.
పీకబట్టి డైవర్ట్ చేసినట్టుగా అసలు వీళ్ళు గాన ఆర్టీజీఎస్లో గాన టీవీల ముందర గాన ఆ కంప్యూటర్ల మీద వీళ్ళు గాన కూర్చోకపోయిందంటే అసలు ఇంకా రాష్ట్రంలో తుఫాన్ ఎఫెక్ట్ ఇంకా ఏ స్థాయిలో ఉండేది అని అంటే వీళ్ళు కాబట్టి దాన్ని ఆపగలిగినారు అన్న లెవెల్లో బిల్డప్ ఇచ్చినారు. బిల్డప్లో చూసిన తర్వాత చివరికి విషయానికి వెనక్కి వస్తే తుఫాను చేసిన తుఫాను చేసిన బీభత్సం, ఆ డెవస్టేషన్ తర్వాత ప్రభుత్వం స్పందించిన తీరు, ఫైనల్ పరిస్థితులు ఏమిటి అని చెప్పి చూస్తే తుఫాను కారణంగా నష్టపోయిన ఏ రైతుకు కనీసం ఒక పైసా సహాయం అందలేదు. ఆశ్చర్యం ఏమిటి అని అంటే దాదాపుగా 15 లక్షల ఎకరాలను తగ్గించేసి 4-5 లక్షలు కుదించేసినారు. పోనీ కుదించిన దానికన్నా కానీ కనీసం నష్టపరిహారం ఇచ్చారా అని అంటే అది లేదు, ఓ పైసా ఇలా. సరే, ఈ తుఫాను మోంతా తుఫాను గురించి పక్కన పెట్టండి. చంద్రబాబు నాయుడు గారి ఈ 19 నెలల పరిపాలనలో రాష్ట్రంలో దాదాపుగా 17 సార్లు ప్రకృతి వైపరీత్యాల కారణంగా, అంటే అది కరువు కావచ్చు, తుఫాన్లు కావచ్చు, 17 సార్లు ఈ 19 నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఈ 19 నెలల కాలంలో 17 సార్లు ఇన్పుట్ సబ్సిడీని వారెంట్ చేసింది. ప్రకృతి వైపరీత్యాల వల్ల.